ప్రాణాంతక వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే దోమల వ్యాప్తిని అరికట్టాలని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని డిఎంహెచ్ఓ డాక్టర్ బి మీనాక్షి అన్నారు. ప్రపంచ దోమల నివారణ దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్యారోగ్య శాఖ ఆఫీసులో డిఎంహెచ్ఓ డాక్టర్ మీనాక్షి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ 7 రోడ్ల కూడలి వరకు కొనసాగింది. జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం దోమల నివారణ చర్యలు చేపడతామని డిఎంహెచ్ఓ మీనాక్షి చెప్పారు. అలాగే దోమల రహిత గ్రామం, జిల్లా, రాష్ట్రం, దేశంగా తీర్చిదిద్దేలా ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. ఆగస్టు 20న దోమల నివారణ దినోత్సవంగా 1897లో ప్రకటించారని డిఎంహెచ్ఓ మీనాక్షి చెప్పారు.
దోమ చిన్నదైనా అది ఇచ్చే అనారోగ్యము చాలా పెద్దది. ఇటు డెంగ్యూ జ్వరాలు కానీ, అటు మలేరియా జ్వరాలు కానీ, అంటే అది పెద్దదైతే ముదిరితే మరణం తప్పదు. సో అలాంటి చిన్న దోమ అయినా సరే అంత అంత ప్రాబ్లమ్స్ ఇస్తుంది. కాబట్టి మనం ఈ మస్కిటోస్ని కంప్లీట్గా నివారించాలి. సో ఏమంటారు, మలేరియా దోమ రహిత దేశంగా, జిల్లాగా, రాష్ట్రంగా మనం ఉండాలనే మనం ప్రయత్నం చేస్తున్నాం. దోమల నివారణకే అలాగే మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా ఈ అన్ని కేసులు కూడా తగ్గడానికి మనకి ఇవన్నీ చేసేదండి. ఈ కార్యక్రమాల ద్వారా ఖచ్చితంగా మేము అన్ని విధాల ఈ నివారణకి, అంటే మలేరియా, డెంగ్యూ నివారణకి కృషి చేస్తామని ఈరోజు ఈ ఆగస్టు 20 సందర్భంగా మేము ప్రతిజ్ఞ చేస్తున్నామండి. Thank you.